చోరీలకు అడ్డుకట్ట వేసేందుకు సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన తాళాలను ఉపయోగించాలని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ ప్రజలకు సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దొంగలను పట్టుకునేందుకు ప్రత్యేక సెన్సార్ అలారంను పనితీరును ఆయన వివరించారు. ప్రతి ఇంటి డోర్కు అలారం అమర్చుకోవాలని సూచించారు. అత్యవసర పనుల నిమిత్తం ఊరికి గాని తీర్థయాత్రలకు గాని వెళ్లినప్పుడు ఇంటికి సెన్సార్ తాళాలు వేయాలన్నారు. దీంతో దొంగతనాలను అరికట్టే అవకాశం ఉందన్నారు.
జస్ట్ రోజు మనం డైలీ యూజ్ చేసుకో, మామూలు లాక్ వేసుకోవాలంటే మామూలు లాక్కే వేసుకోవచ్చు. లేదు నువ్వు ఊరికి వెళ్తున్నావు లేకపోతే ఒక వాల్యుబుల్స్ ఇంట్లో పెట్టి బయటికి వెళ్తున్నావు, లేకపోతే ఒక నీకు అలారం సేఫ్టీ కావాలి అన్నప్పుడు దీన్ని వచ్చేసి ఇది తీసేసి దీన్ని రివర్స్లో పెట్టేసి దీన్ని ఎలక్ట్రానిక్ అంటే నువ్వు అప్లోడ్ చేస్తున్నావు దాన్ని, అంటే యాక్టివేట్ చేస్తున్నావు. ఏది అలారం యాక్టివేట్ చేసి ఇది ఇప్పుడు అలారం యాక్టివేట్ చేసి నువ్వు వెళ్ళిపోయావు. ఇప్పుడు ఏదో దొంగ వచ్చి దీన్ని ఏమైనా ట్రై చేస్తున్నాడు, దీన్ని ఇట్లా ఏమైనా ట్రై చేస్తాడు లాగడానికి, లేకపోతే దీన్ని పగలగొట్టడానికి, దీనికి ఏమైనా చేయడానికి ట్రై చేస్తే ఒక 10 సెకండ్స్ అలారం అవుతుంది. తర్వాత అతను డెఫినెట్గా ఒకసారి ట్రై చేస్తాడు, ఒక 10 సెకండ్స్ ఆగిపోయింది. రెండోసారి కూడా ట్రై చేయడానికి రెండోసారి మళ్ళీ 10 సెకండ్స్ అలారం అవుతుంది. ఈ ప్రతిసారి నువ్వు దాన్ని ముట్టుకుంటే 10 సెకండ్స్ మోగుతూనే ఉండదు. అప్పటి లోపల డెఫినెట్గా ఎవరో వస్తారు, ఏదో సంథింగ్ జరుగుతుంది. ఇది టోటల్గా నా యొక్క ఐడియా ఏంటంటే, నా యొక్క డోర్ ఒకటి లోపల దిక్కు చేస్తాం, లోపల దిక్కు చేసి పెడతాము. ఎప్పుడైతే రెండు దీన్ని ఇది యాక్టివేట్ చేయవచ్చు, యాక్టివేట్ చేయకుండా దీనిలాగానే మనం అవసరం అనుకుంటే యాక్టివేట్ చేయాలనుకుంటే దీన్ని ఆన్ చేయాలి.